నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
జై తెలంగాణ. తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత. తెలంగాణ జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్ర కళాకారుల రాష్ట్ర కన్వీనర్ ఎల్లా పోశెట్టి. తెలంగాణ రాష్ట్రం కొరకు గోసి గొంగడి వేసుకొని రేయనక పగలనక ఎండనక వాననక కష్టపడి తెలంగాణ సాధించింది కళాకారులు, ఉద్యమకారులు, ప్రెస్ మీడియా వారు. మరి వీరు లేని తెలంగాణ రాలేదు. గౌరవంగా చెప్పాలంటే ఉద్యమకారులు, కళాకారులు లేని ప్రభుత్వం ఏర్పడడానికి కూడా, తెలంగాణ రావడానికి మొదటి మెట్టు ఎక్కిండ్రు ఉద్యమకారులు, కళాకారులే. కానీ వారు ఈ రోజులు ఇప్పటి వరకు గత ప్రభుత్వం కళాకారులను, ఉద్యమకారులను విస్మరించింది. కానీ ఇప్పటికైనా ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం అంటున్నాం. ఈసారైనా కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవనీయులు పెద్దలు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి ఒకటే మనవి చేస్తున్నాం మా కళాకారుల పక్షాన, ఉద్యమకారుల పక్షాన. మీరిచ్చిన హామీని ఈ నెల 22లోగా లేదా 23లోగా పరిష్కరించవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతూ, మరియు ఈ నెల 22న చలో గన్ పార్క్, చలో హైదరాబాద్ అనే కార్యక్రమాన్ని పెట్టాం. మా దానికి రాష్ట్ర నలుమూలనున్న కళాకారులు, ఉద్యమకారులందరూ 22వ తారీఖు నాడు హైదరాబాద్కు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
నేను మల్లారెడ్డి, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కార్యదర్శిగా నిన్ననే నియామకం చేశారు. అంతకుముందు తెలంగాణ జేఏసీ ఉద్యమంలో జిల్లా మన అప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లా జేఏసీ కన్వీనర్గా పనిచేస్తూ ఉద్యమంలో మన సిరిసిల్ల ప్రాంతంలో కూడా ఎన్నో సభలు, సమావేశాలు నిర్వహించి ప్రజల్ని చైతన్యం చేసిన కార్యక్రమంలో ముందస్తుగా మీతోటి పరిచయాలు ఉన్నప్పటికీ చాలా ఏళ్ళ తర్వాత ఇంతకుముందు వివిధ సంఘాలు, పౌర హక్కుల సంఘం లాంటి సంఘాలు పనిచేసి మళ్ళీ ఒక దిక్కు తెలంగాణ ఉద్యమం నడిచిన క్రమంలో చాలామంది ఆర్థికంగా అన్ని రంగాల అన్ని విధాలుగా నష్టపోయిన సందర్భంలో సీమ శ్రీనివాస్ గారు ఒక ఫోరంను ఏర్పాటు చేసి ఉద్యమకారుల కోసం ఉద్యమాన్ని నడపాల్సిన బాధ్యత ఉన్నదని గుర్తెరిగి ఆనాడు ఉన్న విద్యావంతుల వేదిక నుంచి, జేఏసీ నుంచి బయటకు వచ్చి తెలంగాణ మరి ఇవాళ ఉద్యమకారుల ఫోరం ఏర్పాటు చేసి రాష్ట్రంలో గత 7 సంవత్సరాలుగా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ రావడంలో భాగంగా ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు అధికారంలో రాకముందు ఉద్యమకారులతో చేసుకున్న ఒప్పందం ప్రధానంగా ఏంటిదంటే, మీరంతా మాకు సపోర్ట్ చేస్తే, ఉద్యమకారులంతా మాకు సపోర్ట్ చేయండి, మీరు మాకు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా మేము మా మేనిఫెస్టోలో 2.5 గుంటల భూమిని తప్పకుండా ఇస్తాం, ప్రతి కుటుంబానికి ఒక 25,000 రూపాయలు ఎక్స్గ్రేషియా లాంటి ప్రతి కుటుంబానికి అందజేస్తాం, అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టి ఉద్యమకారులందరినీ కూడా ఇలా ఓట్ల రూపంలో మలుచుకొని ఉద్యమకారులందరూ కూడా అంకిత భావంతో ఇలా ఆనాడున్న పాలకులు వ్యతిరేకంగా ఉద్యమకారులంతా పనిచేస్తేనే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందనేది చాలా అందరికీ తెలిసిన నిజం. మరి ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత 18 నెలలు గడిచినప్పటికీ కూడా కొందరే ఒక 4-5 వేల మీద లెక్క పెట్టుకునే ఉద్యమకారులకు కొంత 1 కోటి రూపాయలను, లక్ష రూపాయలను, 2 లక్షలను మరి ఏదో ఒక రకంగా వాళ్ళకి ఇచ్చేసి దగ్గర పెట్టుకొని అలా ఉద్యమకారులను నేను దగ్గర తీసుకున్నాను ఒక మరి ప్రచారం చేసుకునే ప్రయత్నం చేస్తుంది. అది కాదు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. ప్రధానంగా మా సంస్థ ఉద్యమకారుల సంస్థ ఫోరం పిలుపునివ్వబోయేది. గత ఎన్నికల్లో ఏ విధంగా అయితే అధికారంలోకి వచ్చారో ఇవాళ అదే ఎన్నికల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు ఖచ్చితంగా మరి గుణపాఠం నేర్చుకోవాల్సిన పరిస్థితి రాబోతుంది. మా హామీలను ఎన్నికల నోటిఫికేషన్ రాకముందు మీరు అమలు చేయకపోతే గతంలో ఆ పాలకులకు ఏ విధంగా గతిపట్టిందో ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో మా ఉద్యమకారుల యొక్క సత్తా ఏందో చూపించి మీకు వ్యతిరేకంగా పనిచేసి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇతర పార్టీలకు పట్టం కట్టే విధంగా మా ఉద్యమకారులతో పనిచేస్తారు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రధానంగా ఆలోచించి మీరు ఇచ్చిన హామీని, మీ మేనిఫెస్టోలో పెట్టిన హామీని మీరు అమలు చేయమని ఇలా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఇలా ఉత్తర తెలంగాణకు సంబంధించిన చాలామంది మంత్రులు మన ఉత్తర తెలంగాణకు సంబంధించిన ఉన్నారు. ఇందులో ప్రధానంగా ఇవాళ పొన్నం ప్రభాకర్ గౌడ్, మరి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు లాంటి ప్రముఖులు ఇవాళ మరి సీఎం దగ్గర ఉన్న వ్యక్తులు అని చెప్పుకుంటున్నారు. వాళ్ళు కూడా పార్లమెంట్లో మరి పొన్నం ప్రభాకర్ గారు ఉద్యమం చేసినారు. ఆ ఉద్యమం స్వరూపం తెలంగాణలో ఏ విధంగా ఉన్నదో తెలుసు. ఉద్యమకారులు అందరితో కలిసి పనిచేసిన విధానం తనకు తెలుసు. కాబట్టి ఆ ఉద్యమకారుల యొక్క బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత ఉత్తర తెలంగాణకు సంబంధించిన మినిస్టర్లు అందరిపైన ఉంటుంది. ఈ మన ఉత్తర తెలంగాణకు సంబంధించిన మినిస్టర్లు అంతా కూడా సీఎం పైన ఒత్తిడి తీసుకొచ్చేసి ఏప్రిల్ 23వ తేదీ లోపల ఖచ్చితంగా ఈ హామీల పట్ల ప్రభుత్వం సానుకూలంగా స్పందించేటట్టు చేయాల్సిన బాధ్యత ఉన్నదనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో ఒక ప్రజలే కాకుండా ప్రధానంగా పాత్రికేయులు ఆనాడు పాత్రికేయుల పాత్ర లేకపోతే తెలంగాణ రాష్ట్రం సాధ్యమయ్యేది కాదు. తెలంగాణ అంశం ప్రజలకు విపరీతంగా మరి నడుస్తుందనేది నడవడానికి ప్రధాన కారకులు ఆనాడున్న మన పాత్రికేయులే. ఆ పాత్రికేయులు కూడా ఆనాటి నుండి ఈనాటికి కూడా ప్రధాన ఒక డిమాండ్ చేస్తున్నారు. మాకు కూడా నివసించడానికి కనీసం ఒక 2 గుంటల జాగా కావాలనేది వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. మరి పాత్రికేయుల పాత్ర కూడా తెలంగాణ ఉద్యమంలో ఉన్నది. దాన్ని కూడా ప్రధానంగా ఇలా ఉద్యమకారుల సంఘం నుంచి మేము పాత్రికేయులు కూడా మనతోటి పాటు ఉద్యమ ప్రజలతో పాటు మరి పాత్రికేయులు కూడా పనిచేశారు కాబట్టి అందరికీ వాళ్ళ సమానంగా మీరు 2.5 గుంటల భూమిని ఇచ్చేసి మరి ఉద్యమకారులందరికీ నిలబడాల్సిన, అండగా నిలబడాల్సిన బాధ్యత ఉన్నదనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.